ప్రపంచంలోనే మోటో సంస్థ అయినటువంటి ఓలా సీఈఓపై భవిష్ అగర్వాల్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు బెంగళూరు పోలీసులు. అయితే ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి పూర్వ పదాలు చూసుకున్నట్లయితే అదే కంపెనీలో పనిచేసినటువంటి సీనియర్ ఇంజనీర్గా దాదాపు మూడు ఏళ్లుగా పనిచేసినటువంటి అరవింద్ చావుకు కారణమా అంటున్నారు పోలీసులు. మరీ ముఖ్యంగా తన చావు కారణమైనటువంటి పని ఒత్తిడి కావచ్చు, లేదంటే టైంకు శాలరీ ఇవ్వకపోవడమే దానికి కారణం అంటున్నారు పోలీసులతో వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అయితే చచ్చే ముందు విషం తీసుకుని చనిపోయాడని, ఆ విషం తీసుకున్న తర్వాత హాస్పిటల్కు నేరుగా వెళ్ళిన తర్వాత కూడా చికిత్స పొందుతూ అరవింద్ మరణించాడు. అరవింద్ మరణం వెనకాల ఎటువంటి కారణాలు ఉన్నాయి, లేకపోతే తన పోస్ట్ మార్టం, తన బాడీని పోస్ట్ మార్టం చేసినటువంటి విషయాలు అనేక విషయాలు బయటికి వచ్చాయి. మరీ ముఖ్యంగా రెండు రోజుల తర్వాత మృతుడు అంటే అరవింద్ మరణించిన తర్వాత రెండు రోజుల తర్వాత దాంట్లో తన రూమ్లో దాదాపు ఇరవై ఎనిమిది పేజీల మరణ వాంగ్మూలం, సూసైడ్ నోట్ కూడా పోలీసులకు అందజేస్తారు తమ పేరెంట్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు. ఆ యొక్క మరణ వాంగ్మూలం ఎందుకు వచ్చింది, దాంట్లో ఫస్ట్ పాయింట్, నాకు ఈ యొక్క కంపెనీ సరైన గౌరవం ఇవ్వట్లేదు, నన్ను టార్చర్ చేస్తున్నారు, సరైన శాలరీస్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రధానంగా తను పేర్కొన్నాడు. మరీ ముఖ్యంగా నేను ఎక్కడ కూడా ఏ పని చేయకుండా లేను, నేను దాదాపు మూడు సంవత్సరాలుగా ఇదే కంపెనీలో నమ్మకంగా పనిచేస్తున్నాను, అయినా సరే నా యొక్క నన్ను టార్చర్ పెడుతున్నారు. దీనికి ఉన్నటువంటి కారణాలు నేను ఎన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా ఏ ఒక్క సీనియర్ నాకంటే సీనియర్ ఆఫీసర్లు కూడా నన్ను పట్టించుకోలేదంటూ కూడా మరణ వాంగ్మూలాన్ని ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి పోలీసులంతా కూడా ఆ భవిష్ అగర్వాల్ పైన, సీఈఓ పైన కేసు నమోదు చేశారు. ఈ యొక్క కేసుకి సంబంధించినటువంటి పిఆర్ టీంని వాళ్ళు పరిశీలించగా ఇన్ని రోజులు తను మాకు పనిచేసినటువంటి మాట వాస్తవమే, కానీ ఈ పని దినాల్లో కావచ్చు, పని వేళల్లో తనకున్నటువంటి టార్చర్ మాకు ఎక్కడా చెప్పలేదు. పని ప్రెషర్ ఒత్తిడి లేకుండా కూడా ఏ ఒక్క కంపెనీ ఉండదు, పని ఒత్తిడి ఉందని చెప్పేసి కూడా మాకు ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదు. తను మాకున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఎంప్లాయీ అని వాళ్ళు చెప్పుకొచ్చారు. కానీ తీరా చూస్తే తను మరణించాడు. ఓలాలో కంపెనీ చేసేటటువంటి పనిలో ఈ యొక్క విధానాల పట్ల, సీనియర్ ఇంజనీర్ల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి శాలరీస్ సరిగా ఇవ్వకపోవడమే దీనికి కారణమా అంటే నెల నెలా కూడా బ్యాంక్ స్టేట్ చూపించారు హెచ్ఆర్. కానీ తను విషం తాగి మరణించడం కొంచెం తీవ్రంగా కలకలం రేపుతుందని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి బెంగళూరు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కేసు నమోదు చేసి హైకోర్టుని ఆశ్రయించారు. తనకు వచ్చినటువంటి విషయాలపైన మేము స్పందించి మా యొక్క కంపెనీ సదరు కంపెనీ ఎంప్లాయీ అనేటువంటి కంపెనీ ఎంప్లాయీని మేము ఎట్లా పోగొట్టుకోలేము, దాదాపు మాకున్నటువంటి సంబంధించినటువంటి ఏదైతే తనకున్నటువంటి రావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పటికే పదిహేడు లక్షలు కూడా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళ ఫ్యామిలీస్కి. కానీ ఆ యొక్క బ్యాంక్లో పదిహేడు లక్షలు ఎందుకు జమ అయ్యాయి, లేదంటే ఏం తప్పు చేయకపోతే ఆ ఎక్స్గ్రేషియా ఎందుకు ప్రకటించారో చెప్పాలంటూ కూడా సదరు అక్కడ ఉన్నటువంటి అధికారులను ప్రశ్నించారు కుటుంబ సభ్యులు. వాళ్ళంతా కూడా ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించాము, మాకున్నటువంటి కంపెనీస్ పట్ల ఒక సానుభూతితో ఇచ్చాము తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. మాకున్నటువంటి ఆరోపణలు కావచ్చు, మా పైన వస్తున్నటువంటి విమర్శలు మేము న్యాయపరంగా చట్టపరంగా మేము ముందుకెళ్తామంటూ కూడా C E O Ola C E O Bhavish Aggarwal చెప్పడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా ఓలా అంటే ఎవరైనా కూడా కార్ల నుంచి మొదలు పెడితే ర్యాపిడో సర్వీస్ మీ అధిగమించి ఉన్నటువంటి ఈ యొక్క కంపెనీస్ని అక్కడ వేధించేటువంటి సీనియర్ ఇంజనీర్లకు వేధించేటువంటి కథలేంటి, లేకపోతే జరిగేటువంటి రాజకీయాలు ఏంటి, లేదంటే టైంకి శాలరీలు పడకపోవడమే, తనను మరణ వాంగ్మూలం రాసి మరీ చనిపోవడం కూడా అనేక కారణాలు వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఏ ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంజనీర్లు తమ తమ సత్తాన్ని చాటుకున్నటువంటి భవిష్యత్తులో ఎన్నో పురోగతిని చెందినటువంటి ఇంజనీర్స్ ఉన్నారు. కానీ అదే ఇంజనీర్స్ మరణ వాంగ్మూలం ప్రెషర్ తట్టుకొని ఉంచేటువంటి కొంతమంది అయితే ప్రెషర్ తట్టుకోకుండా చనిపోయే వాళ్ళు ఎంతోమంది. ఇది ఓలాలే కాకుండా అనేక కంపెనీలు అనేక డిపార్ట్మెంట్లలో జరిగేటువంటి తరచు. కానీ తన వాంగ్మూలాన్ని ఇరవై ఎనిమిది పేజీలకు సంబంధించినటువంటి పూర్తిగా పరిశీలించిన తర్వాత ola ceo bhavish aggarwal మీద కేసు పెట్టడం, అది కొంచెం బెంగళూరు పోలీస్ స్టేషన్ కావచ్చు, లేదంటే బెంగళూరు సమీపంలో ఉన్నటువంటి హైకోర్టుకు సంబంధించినటువంటి కొంచెం తరలించడం, అలా అంతా కూడా టెక్ కంపెనీకి సంబంధించినటువంటి ఓలా టాప్ కంపెనీ కాబట్టి కొంచెం ఇది కాస్త వైరల్గా మారిందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.